హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. నేను ఈరోజు అయితే తోటకూర చేస్తున్నాను. ఎలా నేను ప్రిపేర్ చేస్తానో మీకు చేసి చూపిస్తానండి.
ఓకే.
ఒక బౌల్ పెట్టేసుకొని అందులో 2 పావుల నూనె అయితే వేసుకున్నాను. అందులో జీలకర్ర, ఆవాలు వేసుకొని వేపుకొని తర్వాత ఎల్లిపాయలు ఇట్లా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగనీయాలండి. ఎందుకంటే తోటకూరలో ఎల్లిపాయ చాలా ఇంపార్టెంట్. ఎల్లిపాయలున్న ఎండుమిరపకాయలు కరెక్ట్ ఖచ్చితంగా ఉండాలండి అవి. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఎండుమిర్చి చెప్పాను కదా, ఎండుమిర్చి అనేది కంపల్సరీ ఉండాలి. ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ డిఫరెంట్ వస్తుంది తోటకూరకి కంపల్సరీ. కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో కొంచెం చూసి వేసుకోవాలండి. మన తోటకూర ఎంతనో దానికి సరిపడా వేసుకోవాలి. ఆల్రెడీ మన తోటకూరలో వేస్తాంలేండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకోవాలి చక్కగా. తాలింపు అయితే అయిపోయిందండి. అందులో ఇప్పుడు నేను ఆల్రెడీ తోటకూరని మంచిగా కడుక్కొని తరిగి అందులో పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ వేసి ఉడకబెట్టేసుకున్నా. అందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉడకబెట్టి రుద్దుకున్న దాన్ని ఇప్పుడు మంచిగా ఆయిల్ వేసుకొని చక్కగా చూసుకుంటూ కలుపుకోవాలండి. స్లిమ్లోనే పెట్టుకోవాలి, స్టవ్ అనేది మాడిపోతుంది. చక్కగా కలిపేసుకోవాలి, కలుపుతూ ఉండాలి, అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఇది చపాతీకి కానీ రైస్లకు కానీ ఎక్సలెంట్ టేస్ట్ అండి. ఎందులో తిన్నా సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాం. చూడండి, మన కర్రీ రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం కలుపుతూ ఉంటాం కాబట్టి అడుగంటుకోదండి. ఏం టేస్ట్ ఉంటుందండి తోటకూర అంటే, చాలామంది ఎక్కువ తింటారు కదా. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అయిపోయిందండి మన కర్రీ. ఇప్పుడు వేరే బౌల్లోకి వేసుకుంటున్నా. కర్రీ కర్రీ తినేయచ్చండి ఇలా అయితే. ఏ రోటీ ఏది రైస్ కూడా అవసరం లేదు, కర్రీ కర్రీ తినచ్చు, అంత టేస్ట్ ఉంటుందండి ఈ విధంగా చేసుకున్నట్లయితే. చాలా ఈజీ కదా, పక్కన కర్రీలు చేయడం ఈజీగా అయిపోతుంది. అయిపోయిందండి తోటకూర కర్రీ రెడీ. మస్తు ఉంది కదా చూడడానికైతే. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.